ఈరోజు మనం గమనించినట్లయితే చాలామంది మరి ప్రవక్తలు ఎక్కువైపోయారు. ఎవరి ప్రవక్తలు అని అంటే సంఘాల మధ్యలో వచ్చి దేవుని వాక్యం చెప్పే ప్రవక్తలు. అసలు ప్రవక్త అంటే దేవుని మాటను ప్రకటించేవాడు. అసలు దేవుని మాటను ఎక్కడ ప్రకటించాలి అని అంటే దేవుని ఎరగని వారి మధ్య, అన్యులైన వారి మధ్య, రక్షణ లేని వారి మధ్య దేవుని సువార్తను ప్రకటించాలి. కానీ నేటి కాలంలో మనం గమనించినట్లయితే ప్రవక్త అని చెప్పుకునేవారు చేసే పనులు ఏంటి అని అంటే సంఘాలలో చేరి సంఘాల్లో ఉన్న వారికి ఛార్జీలు ఇచ్చి, వారికి దుప్పట్లు ఇచ్చి, వారికి చీరలు ఇచ్చి, వారికి భోజనాలు పెట్టి, వారిని ఆటోల్లోనూ కారులోనూ తిప్పుకొని వారందరినీ ఒక చోట పోగేసి వారు సేవ చేస్తున్నాం అని చెప్పుకుంటున్నారు. సేవ చేస్తున్నాం అని చెప్పుకొని, ఇదిగో మేము సేవ ప్రారంభించాము, ఒక రెండు నెలల్లో మేము వెయ్యి మంది సంఘాన్ని కట్టాము, ఇన్ని వందల మందికి బాప్తీసాలు ఇచ్చాము, చాలా అద్భుతంగా సంఘం ఇక్కడ ఎదుగుతుంది, ఇక్కడ ప్రవచనాలు ఉన్నాయి, ఇక్కడ దర్శనాలు ఉన్నాయి, ఇక్కడ రకరకాల మాటలు నేటి కాలంలో మనం చూస్తూ ఉన్నాం. అసలు ఇవన్నీ గమనిస్తున్నట్లయితే వారు ఎటువంటి వారు అంటే ప్రవక్తలు కాదు, ద్రాక్ష తోటలను చెరుపు నక్కలు పట్టుకొనుడి అని దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ నక్కలు ఏం చేస్తున్నాయి అని అంటే, సింహం అప్పటిదాకా వేటాడి అది తినగా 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 వదిలేసిన తర్వాత ఆ వేటాడి అది తినేసిన మాంసాన్ని పట్టుకొని, నేను వీరురాల్ని, నేను గొప్ప వీరుడిని, ఈ జంతువుని నేనే వేటాడి చంపేశాను అని ఆ మేకపోతు గాంభీర్యం ప్రదర్శించినట్లుగా నేటి కాలంలో చాలామంది ఉద్యోగాలు చేసేవారు, డబ్బులు ఎక్కువైపోయిన వాళ్ళు చేసే పనులు ఏంటి అని అంటే ప్రవక్తలను చెప్పుకొని వారు అటు ఉద్యోగాన్ని వదలరు, సేవ వదలరు. నిజంగా ప్రవక్త అయితే నీ ఉద్యోగాన్ని వదిలి నువ్వు అప్పుడు దేవుని పని చేయి. ఏమీ ఆశించకుండా దేవుని ఎరగని వారి మధ్యకెళ్ళి దేవుని సువార్త ప్రకటించు. కాబట్టి ఇలాంటి ప్రవక్తలందరూ పాస్టర్ గారులతో మాట్లాడరు. ఈ ప్రవక్తలందరికీ ఎవరితో పని అంటే విశ్వాసులతో పని. ఈ ప్రవక్తలు విశ్వాసుల దగ్గరికి చేరి వారికి లేనిపోయిన మాటలు చెప్పి వారిని మభ్యపెట్టి రకరకాల ప్రలోభాలకు గురి చేసి చివరికి సంఘాలని భ్రష్టు భ్రష్టు పట్టిస్తున్నారు, సంఘాలని చెదరగొడుతున్నారు, సంఘాలని పాడు చేస్తున్నారు. ప్రియమైన వారులారా, దేవుని చేతుల్లో పడుట బహు భయంకరము. నువ్వు దేవుని మందిరాన్ని పాడు చేస్తే, దేవుని సంఘాన్ని పాడు చేస్తే, దేవుని సేవకుడికి దుఃఖం కలిగేలా నువ్వు ప్రవర్తిస్తున్నట్లయితే దేవుడు నిన్ను పాడు చేస్తాడు. జాగ్రత్త. క్రీస్తు మీద ఎవడ పడతాడో వాడు తునాతునకులు అయిపోతాడు. క్రీస్తు ఎవరి మీద పడతాడో వానిని నలిచేస్తుంది అని దేవుని వాక్యం చూస్తున్నాం. కాబట్టి ప్రవక్తలు అని చెప్పుకునే వారులారా, ఈ మాట మీకోసమే. జాగ్రత్తగా మీరు దేవునిని ఎరగని వారి మధ్య సేవ చేయండి. కష్టపడి సంఘాలు కడుతున్న పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి సంఘాలలో చేరి వారికి గిఫ్ట్లు ఇచ్చి, వారికి దుప్పట్లు ఇచ్చి, వారికి భోజనాలు పెట్టి, ఛార్జీలు ఇచ్చి ఇలాగ సంఘాలని పాడు చేయకండి. ఇలా పాడు చేశారంటే మీకు శ్రమ. అలాంటి వారిని చూసి మోసపోకండి ప్రియమైన దేవుని సంగమా. ఎవరైనా వచ్చినప్పుడు చెప్పండి, మా అయ్యగారిని మేము పిలుస్తాము, ఆయన మా కొరకు ప్రార్థిస్తారు, మాకు వాక్యం చెప్తున్నారు, మాకు మందిరం ఉందని చెప్పండి. అటువంటి వారు వస్తే మీరు వారిని మీ ఇంట్లోనికి రానివ్వకండి.